అంతే. The line of horizontal line
Welcome to KAGNA TV. Vikarabad జిల్లాకు సంబంధించి వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలను మేము ముందుంచబోతున్నాం.
below the horizontal line
అందులో భాగంగా
angular depression. అంటే లైన్ ఆఫ్ సైట్ ఎక్కడ ఉంది?
సాక్షి వికారాబాద్ జిల్లా పేపర్ చూసుకున్నట్లయితే
ఇన్సైడ్ ఉంది. ఓకేనా? డిప్రెషన్ ఇది రేడియేషన్.
చేరుకొని ఫార్మా పల్లెలు అంటూ మనం ఇక్కడ వార్తను చూస్తున్నాం. అదేవిధంగా ఖాళీగానే దర్శనమిస్తున్న తండాలు, అజ్ఞాతంలో బాధిత రైతులు, అదేవిధంగా
Always ఏ లైన్ ఉన్నామంటే దీన్ని ఫైండ్ అవుట్ చేయాలంటే
నిందితుల కోసం కొనసాగుతున్న పోలీసుల గాలింపు అంటూ మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా లగచర్ల ప్రధాన చౌరస్తాలో మాట్లాడుకుంటున్న స్థానికులు ఒక ఫోటోను చూస్తున్నాం. అదేవిధంగా నిర్మానుష్యంగా మారిన రొడ్డుబండ తండా చూస్తున్నాం. అదేవిధంగా మరి ఆ గ్రామానికి సంబంధించిన ప్రజల వాయిస్ తీసుకున్నట్లయితే పోలీసులు ఏమీ అనలేదు అంటూ ఇక్కడ మనం ఒక మాదారం బిచ్చప్ప అనే రైతు చెప్తున్న సందర్భం. మేకలు ఎత్తుకెళ్లారు అంటూ ముత్యాలిబాయి రొడ్డిబండ తండ ఆవేదన చెందుతుంది. మాకు దారి ఏది, మాకు 3.5 ఎకరాల భూమి ఉంది, ఇదంతా ఫార్మాలో పోతుంది, తరతరాల నుంచి పంటలు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం, ఫార్మా కోసం భూములు తీసుకుంటే మేము ఎలా బతకాలంటూ నీట్ లాంగ్ టైం కోచింగ్ తీసుకుంటున్నా 3 రోజులుగా ఇంటర్నెట్ సేవలు నిలిపేశారు, ఆన్లైన్ క్లాసులో వినలేకపోయే అధికారులు మా భవిష్యత్తు గురించి ఆలోచించాలంటూ విద్యార్థి పూజ తన వాయిస్ ఇస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. అదేవిధంగా భయంగుపేటలో తండాలు అంటూ మరొక వార్త చూస్తున్నాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ నర్సింగ్ కాలేజ్ భవనం పరిశీలిస్తున్నటువంటి కలెక్టర్ ప్రతీక్ జైన్ గారి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గానికి ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన బిఎస్పి నర్సింగ్ కళాశాల కోసం కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు గురువారం భవనాన్ని పరిశీలించే వార్తను చూస్తున్నాం. అదేవిధంగా గ్రూప్ 3కి పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జూమ్ మీటింగ్ ద్వారా అధికారులు ఆదేశిస్తున్నటువంటి కలెక్టర్ విజువల్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా ధరణి దరఖాస్తులు పరిష్కారం కావాలంటూ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వార్తలు చూస్తున్నాం. జైళ్లకు భయపడే ప్రసక్తే లేదు అంటూ జైల్లో ఫార్మా బాధిత రైతులను కలిసి బయటకు వస్తున్న సబితారెడ్డి గారి ఫోటోని మనం చూస్తున్నాం. అదేవిధంగా జైలు బయట బాధిత కుటుంబాలతో మాట్లాడుతున్న సబితారెడ్డి గారు అంటూ మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. అదేవిధంగా రైతులు రాష్ట్ర ప్రయోజన పక్షాన బీఆర్ఎస్ పోరాడుతుంది. లగచర్ల కేసుతో సంబంధం లేని వారిపై కేసులు పెడుతున్నారు, అమాయకులను నిర్బంధిస్తున్నారు. మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితారెడ్డి పేర్కొన్నట్లు వార్తలు ఇస్తున్నాం. పరిగి జైల్లో ఫార్మా బాధిత రైతుల పరామర్శ గురించి మనం ఒక వార్త చూస్తున్నాం. అదేవిధంగా చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని మరొక వార్త చూస్తున్నాం. అదేవిధంగా సర్వేకు సహకరించాలని అడిషనల్ కలెక్టర్ సుధీర్ గారు పేర్కొన్నటువంటి మరొక వార్త చూస్తున్నాం. అదేవిధంగా మరొక వార్త చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలు సకాలంలో అందించాలని జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ సభ్యుడు వడ్డేపల్లి రామచంద్ర గారు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి సంబంధించిన వార్తను చూస్తున్నాం. అదే.